అరే తమ్ముడు, ఏం చేస్తున్నావు?
జై శ్రీరామ్ అన్నయ్య. చేనుకి చీడపురుగు పట్టిందని ఏం చేయాలని ఆలోచిస్తున్నాను.
ఏంటి జై శ్రీరామ్ అంటున్నావు? ఆర్ఎస్ఎస్ లో కానీ బీజేపీలో కానీ చేరేవేటి? లేకపోతే ఏదైనా హిందూ సంస్థలు కానీ చేరేవా?
ఇదేటనియా, నేను హిందువుని కదా, నువ్వు హిందువు కదా, ఏంటని అలా మాట్లాడుతున్నావు?
బీజేపీ వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు మాత్రమే రా జై శ్రీరామ్ అంటారు, లేకపోతే హిందూ సంస్థలు కూడా జై శ్రీరామ్ అంటారు. నువ్వేమన్నా అలాంటి జాయిన్ జాయిన్ అవ్వమని డౌట్.
హిందూ కాబట్టి నువ్వు ప్రతి ఒక్కటి జై శ్రీరామ్ అంటారని.
ఒరే నేను హిందూనేరా, నా బొట్టు చూడు, నీ బొట్టు పెట్టుకోలేదా? హిందువు కాబట్టి బొట్టు పెట్టుకున్నాను.
బొట్టెట్టుకున్నవాడు ప్రతి ఒక్కడు హిందువు కదని. ధర్మాన్ని కాపాడాలి, దేశాన్ని రక్షించాలి, ఆడే అసలైన హిందువు.
ఏ నేను నిజమే హిందువుని కదా?
నువ్వు నిజంగా హిందువు కదన్నా. జై శ్రీరామ్ అంటేనే నీకు నచ్చట్లేదు. ఏ రోజైనా సరే హిందూ ధర్మం గురించి పోరాడడానికి వచ్చావా? మన దేవి దేవతలు తిడుతుంటే ఒక మాట అన్నావా? ఎప్పుడైనా గుడికి ఆపద వస్తే నిలబడ్డావా? ఏం చేయకుండా నువ్వే ఎలా హిందువు అవుతావు? ఇప్పటికి హిందువు కాదు. నా దృష్టిలో దేశం గురించి ధర్మం గురించి పోరాడేవాడే హిందువు, నిజమైన హిందువు అంటేనే. నీకులాగా బొట్టెట్టుకుని మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి కబుర్లు చెప్పేవాడు హిందువు కాదు. హిందువు అంటే నిలబడాల, బొట్టెట్టుకుని పారిపోవడం కాదు. అనయా, ఈ చేనికి చీడ పురుగులు ఎలాగో హిందూ ధర్మానికి నీలాంటి వారు కూడా అలాంటి. మీ వల్ల ధర్మం నాశనం అయిపోతుందనయా. మారుతావో లేదా ఆ పాపం మూట కట్టుకుంటావో నీ ఇష్టం.
జై శ్రీరామ్. చూశారు కదండి, మన హిందూ సమాజంలో ఇలాంటి సెక్యులర్ హిందువులు చాలామంది ఉన్నారు, ప్రతి ఇంటికి ఉన్నారు. ఇలాంటి సెక్యులర్ హిందువుల వల్లే మన ధర్మం, మన దేశం చాలా పాడైపోతుంది. వీరు వీరి అవసరాల కోసం, వీరు స్వలాభం కోసం, వీరు అన్ని మతస్థుల దగ్గర కూడా మంచివారు అనిపించుకోవడం కోసం ధర్మాన్ని, దేశాన్ని నాశనం చేస్తున్నారు. విదేశీ రాజకీయ పార్టీలకి తొత్తులుగా ఉంటున్నారు. వీళ్ళ వల్ల మన దేశం, మన ధర్మం చాలా నష్టపోతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క సెక్యులర్ హిందూ ఇది అన్యదా భావించకుండా మీ తప్పు తెలుసుకుని ఇక్కడి నుంచైనా దేశం కోసం, ధర్మం కోసం పాటుపడతారని, ధర్మానికి ఆపదొస్తే ముందు వరుసలో నిల్చుంటారని, అలాగే దేశం కోసం మనం సైనికులు చేసే త్యాగాలను గౌరవిస్తూ వారి కోసం మనం కూడా వారి వెనకాల ఉన్నామని మనం భరోసా ఇచ్చి మనదంతా భారతదేశం, మనదంతా సనాతన ధర్మం అని చెప్పి మనందరం నిలబడాలని కోరుకుంటూ మీ Thota Ramakrishna.